Andhra Pradesh రాష్ట్ర ప్రజలు ఆసక్తిగా ఎదురుచూసిన ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. ఇప్పుడు అందరి చూపు ఫలితాలపైనే ఉంది. విజయం ఎవరిని వరిస్తుందనే ఉత్కంఠ రాష్ట్ర ప్రజల్లో ఉంది. ఈసారి కూడా విజయం తమదేనని, సీఎం పీఠం మీద కూర్చునేది వైఎస్ జగనేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంటుంటే, కూటమి గద్దెనెక్కడం ఖాయమని టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల ఫలితాలపై బెట్టింగ్లు ఊపందుకున్నాయి. పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత బెట్టింగ్ రాయుళ్లు రంగంలోకి దిగడం కొత్తేమీ కాదు. అయితే ఈసారి ఈ బెట్టింగ్ తారాస్థాయికి చేరిందనే సమాచారం. ముఖ్యంగా కోనసీమ, కాకినాడ జిల్లాల్లో బెట్టింగ్ ఊపందుకుందని అంటున్నారు. కోట్ల రూపాయల్లో బెట్టింగ్ జరుగుతోందని సమాచారం. ముఖ్యంగా పిఠాపురం నుంచి పోటీలో ఉన్న పవన్ కళ్యాణ్ పై విపరీతంగా బెట్టింగ్ జరుగుతోందట. ఈ బెట్టింగ్ కు సంబంధించి మరింత సమాచారాన్ని కాకినాడ నుంచి మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు.
అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన ఏపీ ఎన్నికల సమరం నిన్నటితో ముగిసింది. అయితే ఈ ఎన్నికలు ముగిసిన తరువాత అందరి చూపు ఈ కోనసీమ జిల్లాపై పడింది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్నీ ఒక ఎత్తు అయితే, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించి నియోజకవర్గాల్లోని రిజల్ట్కు మరొక ఎత్తు. ఎందుకనంటే ఇది రాష్ట్రంలోనే మొత్తం పంతొమ్మిది నియోజకవర్గాలు ఇందు ఇక్కడ ఉన్నాయి. అయితే ప్రధానంగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేయడంతో పిఠాపురానికి సంబంధించి బెట్టింగ్ రాయిల జోరు ఊపందుకుంది. నేను ఎన్నికలు ముగిసినప్పటి నుంచే కాకుండా ఒక వారం రోజులుగా ఈ బెట్టింగ్లకు సంబంధించి జోరుగా బెట్టింగ్లు చేస్తున్నారు. వేల కోట్లలో ఈ బెట్టింగ్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రధానంగా చూస్తే పిఠాపురం, అలాగే పులివెందుల, కుప్పం, మంగళగిరి ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించి దాదాపు రెండు వేల కోట్లకు పైచిలుకులు బెట్టింగ్ జరుగుతున్నట్టు బెట్టింగ్ రాయిళ్ళు జోరుగా బెట్టింగ్ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు పోటీ చేస్తుండగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అలాగే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండగా మంగళగిరిలో నారా లోకేష్ పోటీ చేస్తున్నారు. ఈ పిఠాపురానికి సంబంధించి బెట్టింగ్ రాయలు కోనసీమ అనగానే మనకి కోడి పందాలు, ఈ బెట్టింగులు ఇవే గుర్తొస్తుంటాయి. కానీ ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈసారి ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నట్టు ఈ కేవలం ఇక్కడున్న వాళ్ళే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ one is to two, one is to four, one is to five అని అంటే లక్షకు లక్ష, లక్షకు రెండు లక్షలు, లక్షకు ఐదు లక్షలు ఇలా బెట్టింగులు జరుగుతున్నాయి. ప్రధానంగా ఈ నాలుగు నియోజకవర్గాలు ముందు మనం ఏదైతే చెప్పుకున్నామో పులివెందుల, కుప్పం, పిఠాపురం, మంగళగిరి ఈ నాలుగు నియోజకవర్గాల్లో one is to one, one is to four, one is to three, one is to five, లక్షకు లక్ష, లక్షకు రెండు లక్షలు, లక్షకు ఐదు లక్షలు కాయ్ రాజా కాయ్ అంటూ జోరుగా ప్రచారాలు ఊపందుకున్నాయి. ఇక మనం చూస్తే కోస్తాంధ్ర ప్రాంతంలో సుమారుగా రెండు వేల కోట్ల వరకు బెట్టింగ్ జరిగినట్టు బెట్టింగ్ రాయలు అంచనా వేస్తున్నారు. దీనికి సంబంధించి వీటితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా అందులో తూర్పుగోదావరిలో పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలపైన కూడా బెట్టింగ్ జోరుగా సాగుతుంది. రాష్ట్రంలో జోరుగా పందాలు సాగుతున్న టాప్ టెన్ లిస్టు అసెంబ్లీ నియోజకవర్గాల జాబితా చూస్తే మనం మంగళగిరి, పిఠాపురం, గుడివాడ, గన్నవరం, ఉండి, ధర్మవరం, కాకినాడ సిటీ, రాజోలు, విజయవాడ తూర్పు, విజయవాడ తూర్పు, నగరి ఈ పది నియోజకవర్గాలు. అంటే ఈ పది నియోజకవర్గాల్ని కూడా మనం రాష్ట్రంలో జోరుగా పందాలు జరుగుతున్నట్టు అంచనా వేస్తున్నారు. ఆ తర్వాత స్థానంలో వీటితో పాటు ఈ పది నియోజకవర్గాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఆ తర్వాత Nellore rural, Darsi, Chirala, Guntur west, Vijayawada central, Rajanagaram, Rajamahendravaram, Visakhapatnam east, Avanigadda, Machilipatnam, Sattenapalli, Gurazala, Allagadda, Nandigama, Mylavaram, Polavaram ఈ నియోజకవర్గంలో టీడీపీ వర్సెస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల గెలుపు ఓటములపై కోట్ల రూపాయల పందాలు కాస్తున్నారు పందెం రాయలు. అలాగే ఉండి నియోజకవర్గంలో ఇక్కడ ఈ ఉండి నియోజకవర్గాన్ని చూసుకుంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు పోటీ చేస్తుండగా ఉండి నియోజకవర్గంలో వన్ is to two అంటే ఏ అభ్యర్థి ఏ పార్టీ తరపున పోటీ చేస్తారు అన్న విషయాన్ని పక్కన పెడితే వన్ is to two ఇటు అధికార పార్టీ కానీ అటు ప్రతిపక్షం కానీ వన్ is to two నిష్పత్తిలో అంటే లక్షకు రెండు లక్షలు, మీరు రెండు లక్షలు పందెం కాస్తే మీకు ఒక లక్ష పందెం కాస్తే మీకు రెండు లక్షలు ఇస్తామంటూ కూడా ఉండి నియోజకవర్గంలో పందెం రాయలు బెట్టింగ్లు జోరుగా బెట్టింగ్లు చేస్తున్నారు. మరో విషయానికి వస్తే కడప ఎన్నికల్లో ఈ మరొక నియోజకవర్గం అందరి ఆసక్తి ఉన్నది. ఈ అవి మెయిన్ పదిని మనం ముందు చెప్పుకున్న పది నియోజకవర్గాలతో పాటుగా కాంగ్రెస్ తరపున కడప కడప ఎన్నికలకు సంబంధించి ఎంపీ ఎన్నికలకు సంబంధించి కూడా ఆసక్తి నెలకొంది. అక్కడ కూడా ఈ బెట్టింగ్ జోరు ఊపందుకుంది. ఎందుకనంటే అక్కడ వైసీపీ తరపున అవినాష్ రెడ్డి పోటీ చేస్తుండగా అలాగే కాంగ్రెస్ తరపున అతని సోదరి షర్మిల బరిలో ఉన్నారు. వైఎస్ వారసుల మధ్య పోటీ జరుగుతూ ఉండటంతో ఈ నియోజకవర్గంపై సర్వత్రా ఆసక్తి నెలకొన్నది. ఎందుకనంటే ఒక కుటుంబానికి సంబంధించి వైఎస్ కుటుంబానికి సంబంధించిన ఇద్దరు కడప నియోజకవర్గంలో ఉండటంతో ఈ దాంతోపాటుగా ఈ అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అవినాష్ రెడ్డి, షర్మిల వీళ్ళిద్దరి మధ్యన ప్రధాన పోటీ ఉండటంతో అక్కడ వీళ్ళిద్దరి మధ్యన ఎవరు గెలుపుతారు, ఎవరికి ఎంత మెజారిటీ వస్తుంది అనేది కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ అభిప్రాయంలో ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్యన కూడా బెట్టింగ్ జోరంది కదా. అలాగే విజయవాడకు సంబంధించి ఎంపీ ఎన్నికలకు కూడా ఉన్నది. అక్కడ కేశినేని బ్రదర్స్ ఇద్దరు కూడా పోటీ చేస్తున్నారు. కేశినేని బ్రదర్స్ ఇద్దరిలోని ఎవరు గెలుస్తారు అనేది దానిపై కూడా ఎక్కువ బెట్టింగ్ జరిగింది. ఓవరాల్గా చూస్తే మనకి ఈ తూర్పుగోదావరి జిల్లా అని అంటేనే కోడి పందాలకి బాగా ప్రచారం ఉంటుంది. కోట్లల్లో ప్రచా సంక్రాంతి టైంలో కోట్లల్లో ఇక్కడ కోడి పందాలు జరుగుతాయని దానికి మించి ఈసారి కోనసీమ జిల్లాల్లో ఈ కోనసీమ ప్రాంతంలో ఈ ఎన్నికలకు సంబంధించి ఎవరు గెలుస్తారు, నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావని అంటూ అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్ష పార్టీ రెండు బెట్టి రెండు పార్టీల పైన బెట్టింగ్ రాయిళ్ళు కోట్లలో దాదాపు రెండు వేల కోట్ల పైగానే ఇక్కడ బెట్టింగ్లు జరుగుతున్నాయి. కెమెరామెన్ రత్నతో శేఖర్, కాకినాడ నుంచి.